తిరుపతి నన్ను పట్టుకోవా.
ఇది కాండ్లపల్లి పెద్ద చెరువు, నిజాం టైంలో కట్టిన కన్స్ట్రక్షన్.
పెద్ద చెరువు.
మనకి ఇక్కడ ఎర్త్ డ్యాంలో స్లిప్ వచ్చింది. అదేంటంటే that's an indication that bund is bund is unstable. ఇది జనరల్గా మనకి డ్యామ్స్ తెలంగాణలో జరుగుతూనే ఉంటుంది. మెయిన్ ఏంటంటే పడిన వర్షం లోపలికి వెళ్తే లోపల సాయిల్ ప్రాపర్టీస్ వీక్ అయ్యి ఇలా స్లిప్ అవటం అన్నది సహజంగా జరుగుతూనే ఉంటుంది. ఇది ఇమీడియట్గా ఎలా రిపేర్ చేయాలి, ఏం చేయాలి, మేము ఈ గారితో మాట్లాడి.
ఇప్పుడు కండ్లపల్లి చెరువుకు చాలా బలి బలీనంగా ఉండటం వలన మేము డ్యామ్ సేఫ్టీ ప్యా ప్యానల్ వాళ్లకు మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. దీని మీద వెంటనే డ్యామ్ సేఫ్టీ ప్యానల్ వాళ్ళు స్పందించి వాళ్ళు ఇమీడియట్లీ వచ్చి ఇప్పుడు డ్యామ్ సేఫ్టీ ప్యానల్ వాళ్ళు మొత్తం తనిఖీ చేస్తున్నారు. తనిఖీ చేసినాక ఈ ప్రాంతంలో ఎక్కడైతే ఇప్పుడు ఈ కట్ట కుంగిందో దీనికి ఏమేమి మరమ్మతులు చేయాలి, ఎలా చేయాలి, దానికి సంబంధించిన మొత్తం సమగ్రంగా దీన్ని అంతా తనిఖీ చేసి ఒక నివేదిక మనకు సమర్పిస్తారు. దాన్ని బట్టి మనము ప్రభుత్వం తరఫున మనము పనులు టేకప్ చేసి మళ్ళీ ఈ బండిని రీస్టోర్ చేస్తాము. Thank you.
Sir, ఎన్ని రోజులు పడుతుంది అందాజ?
ఇప్పుడు కమిటీ అయితే బ- డ్యామ్ సేఫ్టీ కమిటీ వాళ్ళు వచ్చారు. వీళ్ళు మొత్తం తనిఖీ చేసినాక నివేదిక ఇవ్వాలి. నివేదిక ఇచ్చినాక వెంటనే ఆ మరమ్మతు పనులు మనం టేకప్ చేస్తాం అన్నమాట.
సార్, గతంలో కూడా
పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో మనం ఈ చెరువుని కట్టినాము. అప్పటి నుంచి దీనికి మరమ్మతులే చేస్తున్నాము కాబట్టి ఇది ఏ, నిజాం ఎరాలో కట్టిన చెరువు కాబట్టి దీనికి ఆ, ఖచ్చితంగా దీనికి మనం దీనికి చేయాల్సిందే రిపేర్స్ అవన్నీ చేయాల్సి ఉంటుంది.
అంటే బిఫోర్ వన్ ఇయర్ బిఫోరే ట్వంటీ ల్యాక్స్ ఎంత
అవును, అది
ట్వంటీ త్రీ ల్యాక్స్ చేశారు.
Three years, one year, three years back,
three years
three years.
three years back.
గత గత మూడేళ్ల నుంచి కూడా దీనికి మేము మరమ్మతులు చేస్తూనే ఉన్నాము. ఆ, ప్రభుత్వం అప్పుడు దీనికి ఇరవై ఏడు లక్షలు ముప్పై లక్షల దాకా అప్పుడు శాంక్షన్ చేస్తే ఆ, ఇరవై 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 రెండు నుంచి కంటిన్యూస్గా మూడేళ్ల నుంచి దీనికి అంతా మేము మరమ్మతు చేస్తూనే ఉన్నాము. మరమ్మతు చేస్తూ ఉండగానే ఈ పర్టికులర్ ఈ చైనేజ్లో ఈ ఆరు వందల పదిహేను నుంచి ఆరు వందల ముప్పై చైనేజ్లో ఈ కట్ట కుంగటం జరిగింది. కాబట్టి స- సంబంధిత డ్యామ్ సేఫ్టీ కమిటీ వాళ్లకు ని- నివేదిక వాళ్ళకు మేము ఇంటిమేషన్ ఇవ్వటం జరిగింది. వెంటనే ఇప్పుడు డ్యామ్ సేఫ్టీ కమిటీ వాళ్ళు వచ్చి తనిఖీ చేస్తున్నారు.
ఇది మూడేళ్ళ నుంచి ఏదో జరిగిపోయిందని మీరు అనుకోకండి. మీకు బాగా తెలుసు, రెండు వందల రెండు వేల ఇరవై రెండు అప్పటి నుంచి వర్షాలు ఎక్కువ పడటం. సో ఈ వర్షాల వల్ల ఎర్దన్ డ్యామ్స్కి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి పైన డ్యామ్ పైన మనకి బీటీ రోడ్డు ఉంటుంది. మనకి ఇక్కడ పైన బీటీ రోడ్డు లేదు. అందువల్ల డ్యామ్ లోపలికి నీళ్లు వెళ్ళి స్ట్రెంగ్త్ ఎఫెక్ట్ అయ్యి ఇలా జారటం అన్నది మనకి అన్ని డ్యామ్ చాలా డ్యామ్స్లో జరుగుతుంటుంది. ఇది దీనికి తగినట్టుగా డిపార్ట్మెంటు చాలా క్యాపబుల్, వాళ్ళు చేయగలరు, చేసేస్తారు. రిపేర్ ఈ సీజన్లోనే చేసి చేసేయాలని ఈ గారితో మాట్లాడాను. So this is what.
Sir, ఎక్కడి నుంచి వచ్చారు?
రామరాజు, ఈయనసీగా రిటైర్ అయ్యాను ఇరిగేషన్ ఇదే డిపార్ట్మెంట్ ఇదే డిపార్ట్మెంట్లో.
Retired engineer in chief sir.
తర్వాత ప్రొఫెసర్గా పనిచేశాను ఉస్మానియా యూనివర్సిటీ కింద. ఇప్పుడు ఎప్పుడైనా ఇట్లాంటి చిన్న చిన్న పనులు ఉంటే నేను వచ్చే వాళ్ళకి మేము ఇక్కడ వాళ్ళ దగ్గర నుంచి మేము, మా దగ్గర నుంచి వాళ్ళు వ్యూస్ ఎక్స్చేంజ్ చేసుకుని ఏ ఎలా చేస్తే బాగుంటుందని మేము ఇక్కడ నిర్ణయం తీసుకుంటాం.